నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే జానీ మాస్టర్కి సంబంధించి జానీ మాస్టర్కి అయితే బెయిల్ అయితే వచ్చిందనమాట. అది ఇంట్రీమ్ బెయిల్ మాత్రమే, కొన్ని రోజుల పాటు మాత్రమే బయట ఉంటారు ఆయన. అయితే ఇక్కడ నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా జానీ మాస్టర్కి సంబంధించి. కొంతమంది ఇప్పటికీ కూడా అడ్డగోలుగా కామెంట్ చేస్తున్నారు, రెండు వైపులా రెండు కోణాల వైపు చూడకుండా. జానీ మాస్టర్ కంప్లీట్గా ఏదో తప్పు చేసినాడు, బేస్ ఏదో చేసేసినాడు అని చెప్పేసి చేస్తున్నారు. ఒకటైతే చెప్పాలనుకుంటున్నా, నిజంగా జానీ మాస్టర్ తప్పు చేశారని చెప్పేసి కోర్టు చెప్తే ఆ రోజు నేనే వీడియో చేస్తానని చెప్పేసి ఇప్పటికి 100 సార్లు చెప్పుంటా. అప్పటి వరకు ఆయన తప్పు చేసినటువంటి వ్యక్తి కాదు, అతను దోషి కాదు, ప్రస్తుతానికైతే నిందితుడు మాత్రమే, నిందితుడిగా అనుకుంటున్నటువంటి వ్యక్తి మాత్రమే. అతను దోషి అని తెలితే మాత్రమే అతను పనిషబుల్, అప్పటి వరకు కాదు. ఆ విషయాన్ని మీరు గమనించండి. జానీ మాస్టర్కి వచ్చినటువంటి బెయిల్కి సంబంధించి అప్డేట్ ఏంటంటే, ప్రస్తుతానికైతే జానీ మాస్టర్కి సంబంధించి ఆయన భార్య అయితే ఏ తప్పు చేయలేదని చెప్పేసి క్లారిటీ అయితే ఇచ్చేశారు. అయితే ప్రస్తుతానికైతే జానీ మాస్టర్కి సంబంధించి అక్టోబర్ 3 వరకు రిమాండ్ ఖైదీగా కారాగారంలో ఉండబోతున్నారు. ఇప్పటికీ జానీ మాస్టర్ నేరాన్ని అంగీకరించినట్టు రిమాండ్ రిపోర్ట్లో రాశారన్నట్టుగా కొన్ని వెబ్సైట్లు చెప్తున్నాయి, అది కాదు. అయితే జానీ మాస్టర్ మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. తనకు 5 రోజుల మధ్యంతర బెయిల్ కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మాస్టర్. తను నేషనల్ అవార్డు అందుకోవాల్సి ఉందని, అందుకు 5 రోజులు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పేసి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు జానీ మాస్టర్కి బెయిల్ అయితే మంజూరు చేసింది. జానీ మాస్టర్కి మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన కోర్టు ఈ నెల 6 నుంచి 10వ తేదీ వరకు ఈయన బెయిల్కి ఇచ్చింది న్యాయస్థానం. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్ బెయిల్ మంజూరు చేసింది. ఈ నెల 8న ఢిల్లీలో అవార్డు జానీ మాస్టర్ తీసుకోబోతున్నారు. బెస్ట్ కొరియోగ్రాఫర్గా ధనుష్ నటించినటువంటి తిరు సినిమా పాటకు నేషనల్ అవార్డు దక్కింది. ఈ అవార్డు అందుకునేందుకు 5 రోజుల పాటు బెయిల్పై విడుదలవుతున్నారు జానీ మాస్టర్. సో నేను చెప్తున్నా కదా, ఆయన ఇంకా ప్రూవ్ కాలేదు. కొన్ని వెబ్సైట్లు ఏదో రాస్తున్నాయి, ఆయన ఏదో ఒప్పేసుకున్నాడు, అది జరిగిపోయింది, ఇది జరిగిందని, ఇంకా ఏం జరగల. సో కోర్టులో ఈ కేసు మొత్తం కూడా దీనికి సంబంధించిన పూర్వపరాలు, ఎవిడెన్స్లు మొత్తం కూడా బయటకు రావాల్సి ఉంటుంది. ఒకవేళ అక్కడ న్యాయం జరగదు జానీ మాస్టర్ అనుకుంటే కనుక ఆయన సుప్రీంకోర్టుకు పోతాడు. హైకోర్టులో జరగదు అనుకుంటే, లోవర్ కోర్టులో జరగదు అంటే హైకోర్టుకి, హైకోర్టులో జరగదు సుప్రీంకోర్టుకి. సో మొత్తానికి ఏ ఎవిడెన్స్ ఉన్నాయి అంతా అయిపోయేదాకా ఆయన చెక్ చేయించుకోవడం అయితే జరిగింది. సో మీరు కంగారు పడొద్దు, ఈ కేసు అనేది కొన్నాళ్ళ పాటు అయితే సాగిద్ది. బట్ అల్టిమేట్గా జానీ మాస్టర్కి చాలా పాజిటివ్ సినిమా ఇండస్ట్రీ నుంచి, మరి ముఖ్యంగా ఆయన దగ్గర పనిచేసినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి అయితే వస్తుందన్నమాట. ఆయన ఏ తప్పు చేయలేదని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. సరే, తప్పు చేసినాడో ఒప్పు చేసినాడో పక్కన పెడదాం. బట్ ఆయన్ని డిగ్రేడ్ చేస్తూ, అడ్డగోలుగా విమర్శలు చేస్తూ, అదేవిధంగా నీచంగా ఆయన ఏదైతే ఆ కెరియర్ని బిల్డ్ చేసుకున్నాడో దాన్ని మొత్తాన్ని కూడా మొత్తాన్ని కూడా బ్రేక్ చేసే విధంగా చేస్తున్నారు కొంతమంది. సో వీళ్ళందరికీ కూడా అతి త్వరలో జవాబులు అయితే రాబోతున్నాయి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎత్తిన ప్రతి వేలు దించాలా, తెరిచిన ప్రతి నోరు మూసుకోవాలా. ఇలాంటి స్టేజ్ను జానీ మాస్టర్ తీసుకొస్తాడు. దాంట్లో ఎలాంటి మొహమాట పడాల్సిన అవసరం అయితే మీకైతే లేదు.